Audio Jungle.
ఈయన మాట్లాడిన వీడియో కొంచెం పంపు.
నేనా పో బ్యాక్ బ్యాక్.
ఈరోజు రోడ్డు భద్రతా మాసోత్సవంలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని ప్రధాన ఉద్దేశం విరివిగా ప్రజల్లో అవగాహన కల్పించి క్షతగాత్రులు వీలైనంత మట్టుకు రోడ్ యాక్సిడెంట్స్లో మనం చాలామంది యాక్సిడెంట్స్లో బ్లడ్ డెఫిషియన్సీ వల్ల కూడా కొంతమంది చనిపోవడం మనం చాలాసార్లు చూసాం.
బ్రో రెడీ.
దాన్ని అధిగమించడానికి వీలైనంత మట్టుకి ప్రజల్లో అవగాహన కలిపి విరివిగా బ్లడ్ డొనేట్ చేయాలనే అంశాన్ని వాళ్ళు తెలియజేయాలనేది క్యాంప్ ఏర్పాటు చేసాం. ఇది ఈ road say road safety road safety month అనేది ఈ మంత్ ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి నెక్స్ట్ మంత్ ఫోర్టీన్త్ వరకు జరుగుతుంది. అందులో ఇది ఇది ఒక భాగంగా దీంతో పాటు వేరే అంశాలను కూడా ఈ రోజు నుంచి కంటిన్యూ చేస్తూ ఈ రోడ్డు భద్రతా మా మాసోత్సవాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.